ఈరోజు ఖమ్మం వివిసి గార్డెన్లో వెంకటరమణ ఆటోమొబైల్స్ ఫౌండర్ శ్రీ వంకాయలపాటి వీరయ్య చౌదరి గారి ఇరవై ఐదవ వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వీరయ్య చౌదరి మొదటి నుంచి కాంగ్రెస్ వాది అని, అపర మేధావి అని కొనియాడారు. ఆయనతో తనకు మంచి అనుబంధం ఉందని, ఆయన సలహాలు సూచనల కొరకు ఆయనను సంప్రదించేవాడినని తెలిపారు. ఆయన స్థాపించిన ఈ వివిసి సంస్థలు తెలంగాణ వ్యాప్తంగా విస్తరించి ఉన్నాయని, ముఖ్యంగా ఆయన పుట్టిన గడ్డ ఈ ఖమ్మం గడ్డ అని గుర్తు చేశారు. వీరయ్య చౌదరి స్థాపించిన ఈ వివిసి సంస్థను వివిసి రాజా మరింత విస్తరించి వాళ్ళ నాన్నగారి పేరుతో వివిసి ట్రస్ట్ స్థాపించి ప్రజలకు ఈ వివిసి ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని కొనియాడారు. తన చేతుల మీదుగా ఈ వివిసి ట్రస్ట్ ఉచిత మంచినీరును ట్యాంకర్ల ద్వారా పంపిణీకి శ్రీకారం చుట్టడం ఆనందంగా ఉందని తెలిపారు. అందున ఈ వేసవిలో తాగునీటికి చాలా ఇబ్బందిగా ఉందని, వర్షాలు రాక గ్రౌండ్ లెవెల్ నీరు తగ్గడం వల్ల ఈ మధ్యనే పాలేరుకు సాగర్ జలాలతో నింపడం జరిగిందని అన్నారు. నీటి పొదుపుగా వాడితే నీరును మనం సృష్టించినట్లే అని అన్నారు. మరొక ముఖ్య అతిథిగా హాజరైన డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క మాట్లాడుతూ వివిసి సంస్థ వ్యవస్థాపకులు శ్రీ వంకాయలపాటి వీరయ్య చౌదరి పుట్టింది తన నియోజకవర్గం నాగులవంచ గ్రామమని, ఆ గ్రామానికి వివిసి ట్రస్ట్ ద్వారా అన్ని ముఖ్యమైన సదుపాయాలు తన చేతుల మీదుగా వారి వివిసి ట్రస్ట్ ద్వారా అందించడం జరిగిందని అన్నారు. నాగులవంచ పంచాయతీకి వైకుంఠ రథం ఫ్రీజర్, నాగులవంచ ముఖ్య కూడళ్లలో సీసీ కెమెరాలు ఇలా చాలా ఇవ్వడం జరిగిందని అన్నారు. ఏ చిన్న అవసరం వచ్చినా మేమున్నామని వివిసి ట్రస్ట్ ద్వారా వివిసి రాజా గారు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా వివిసి ట్రస్ట్ చైర్మన్ వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తమ తండ్రి గారు స్థాపించిన ఈ వివిసి గ్రూప్ తెలంగాణ వ్యాప్తంగా మొదటి స్థానంలో ఉందని, ఆయన ఆశయాలకు అనుగుణంగా సంస్థను ముందుకు తీసుకెళ్తున్నామని, అందుకు సహకరించిన ఉద్యోగులకు తమ వివిసి కస్టమర్లకు ఎంతో రుణపడి ఉంటామని అన్నారు. ప్రజల సేవ కొరకు వివిసి ఫ్యామిలీ ఎప్పుడూ ముందుంటుందని, నాగులవంచ గ్రామంలో గ్రామ పంచాయతీకి ఉచితంగా వైకుంఠ రథం, ఫ్రిజర్ బాక్స్, ఊరి మొత్తం ముఖ్య కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. త్వరలో ముస్తాఫానగర్లో నిరుద్యోగ యువతకి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. సంవత్సరానికి నూట యాభై మంది వరకు ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఉద్యోగులు, ఖమ్మం నగర ముఖ్య కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు రాజా గారు, ప్రియమైన పెద్దలందరికీ, వివిసి ఉద్యోగస్తులందరికీ హృదయపూర్వక నమస్కారం. పాతిక సంవత్సరాలు గడిచిపోయింది. అయినా సరే వీరయ్య చౌదరి గారి యొక్క ఫౌండేషను, ఆయన ఆ రోజుల్లో బజాజీ చౌదరి గారు, బజాజీ వీరయ్య గారు అనేవాళ్ళు నేను చదువుకునేటప్పుడు. ఆ రోజుల్లో వెంగళరావు గారు ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎప్పుడో ఆయన డీలర్షిప్ తీసుకున్నట్టు తెలుసు నాకు. దాన్ని దినదిన ప్రవర్ధమానంగా వెంకటరమణ గారు కావచ్చు, దురదృష్టవశాత్తు ఆయన గారు లేకపోయినా రాజా గారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం యొక్క సహకారంతో ఇన్ని వందల మందికి జీవనోపాధితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక మంచి సంస్థగా వివిసిని రూపొందించినటువంటి వీరయ్య చౌదరి గారికి మనందరం కూడా ఈరోజు శ్రద్ధాంజలి ఘటించాలి. ఆయన గారు కాంగ్రెస్ పార్టీ కఠినమైనటువంటి కార్యకర్త. ఆయన ఆ రోజుల్లోనే నిలబడాలని చెప్పి కోరుకునేవాడు. పూజ్యులు ఎన్టీ రామారావు గారి దగ్గర కూడా వచ్చారు నా సమక్షంలో. అయినా సరే ఎన్టీ రామారావు గారు కూడా ఆయనకు సలహా ఇచ్చి, మీరు అక్కడే ఉండాలి, మీలాంటి వ్యక్తులు ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. వీరయ్య చౌదరి గారు నాకు కూడా పరిచయం. నేను చిన్నతనంలో రాజకీయాల్లో ఉన్నా ఆయన యొక్క సలహాలు, సంప్రదింపులు ఎప్పుడు అవసరం వచ్చినా జిల్లా రాజకీయాల గురించి నాకు చెప్పేటటువంటి పెద్ద ఆయన. ఈరోజు ఆయన సంస్థ ఈ రకంగా అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాల్లో వెలుగొందటం మన జిల్లాకి గర్వకారణం. అదేవిధంగా ఇప్పుడు వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ, సోషల్ యాక్టివిటీస్ కానీ రాజా గారు చెప్పారు. ముఖ్యంగా మీరు పుట్టినటువంటి గడ్డ, మిమ్మల్ని పెంచినటువంటి గడ్డ, నాకు కూడా అవకాశం ఇచ్చినటువంటి గడ్డ. ముందు ఖమ్మం నియోజకవర్గం బాగా చూడండి, తర్వాత మిగిలినవన్నీ మీ యొక్క ఓపికను బట్టి, మీ యొక్క శక్తిని బట్టి చూద్దరు. కానీ కాబట్టి ప్రభుత్వానికి అవకాశం లేని పనులు ఏమన్నా ఉంటే అవి మీకు చెప్తాను. అక్కడ పేద ప్రజల కోసం కానీ, సామాన్యుల కోసం కానీ మీ యొక్క దాతృత్వం అక్కడ పనిచేస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి దయచేసి వాటర్ ట్యాంకులు కానీ, వైకుంఠ రథం కానీ, మిగతా అంబులెన్సులు కానీ ఆ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని, మెరక ప్రాంతాలు ఉంటాయి, పై పంపుల్లో ఇప్పుడు తక్కువ నీళ్లు ఉన్నప్పుడు ఎక్కని ప్రాంతాలు ఉంటాయి. అటువంటి మెట్ట ప్రాంతాలకి ఆ డిఈల్ని ఈల్ని కోఆర్డినేట్ చేయమని చెప్తాను. ఆయా ప్రాంతాలు ఎక్కడైతే ఇబ్బంది ఉందో మంచినీటికి అక్కడికి మన ట్యాంకర్లు వెళ్తే దానికి సంతృప్తి. బాగా ట్యాప్లు వచ్చాకాడ మీ మామూలు లేకపోతే వన్ టౌన్ టూ టౌన్ అంటే వాళ్ళు ఇప్పటికే ట్యాపులు కట్టే ఇట్లా వదిలేస్తున్నారు. అటువంటి చోట అక్కర్లే. ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో కూలీనాలి చేసుకొని మళ్ళీ నీళ్ల కోసం పరిగెత్తకుండా కొనుక్కోకుండా ఆ ప్రాంతాలు మీరు ప్రయత్నం చేయండి. ఒక నెలే అది కూడా మొన్న మళ్ళీ పాలేరు నింపాము, దానవాయి కూడా నింపాము, పాత బోర్లన్నీ కూడా రివైవ్ చేశాము. ఎక్కడా కూడా మంచినీటి కొరత రాకుండా చూడమని చెప్పి అధికారులకి ప్రతి క్షణం మన కార్పొరేటర్లు కానీ ఆ డివిజన్లో ఉన్నటువంటి పెద్దలందరూ పరిశీలిస్తున్నారు. దయచేసి మంచినీటిని దుర్వినియోగం చేయొద్దు. ఈరోజు ఇందాక నేను టీవీలో చూశాను, బెంగళూరులో గాల్లో నుంచి నీటిని తయారు చేసే జనరేటర్స్ పెట్టారు ఈరోజు. అంటే అక్కడ కావేరీ ప్రాంతం తప్పితే మిగతా ప్రాంతానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇంటికే మంచినీళ్ళు లేవు ఈరోజు బెంగళూరులో. వాళ్ళు ఏం చేశారంటే గాలిలో ఉన్న తేమ ద్వారా నీళ్లు తయారు చేసే జనరేటర్స్ పెట్టారు. అంటే భవిష్యత్తులో మనం చేసుకున్నటువంటి విధ్వంసం వల్ల, మానవ జాతి సృష్టించినటువంటి విధ్వంసం వల్ల వర్షాభావ పరిస్థితులు వస్తాయి, అధిక వర్షాలు కూడా వస్తాయి. ఎప్పుడైతే మనం అడవుల్ని నాశనం చేసుకున్నామో, మన ప్రకృతిని ప్లాస్టిక్ తోటి దుర్గంధం చేసి మలినం చేసుకున్నామో, వీటన్నిటి మూలాన భూగర్భ జలాలు పడిపోవటం, దానివల్ల ఈ అరిష్టాలన్నీ దాపురించినాయి. కాబట్టి వాటన్నిటినీ సరిదిద్దుకునే బాధ్యత మన తరం మీద ఉంది. కాబట్టి దయచేసి ప్లాస్టిక్ వాడకాన్ని ముఖ్యంగా టౌన్స్లో మీ ఏ డ్రైన్లో చూసినా కూడా ఫ్లో ఉండట్లా, ప్లాస్టిక్ తోటే నింపబడిపోతుంది. అందుకని నేను గోళ్లపాడు ఛానల్కి ఆ రోజు ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని తీసుకొచ్చి దాన్ని వ్యవహారం చేయాలని చెప్పి దీపక్ గారు ఎంతవరకు చేయించారో ఏంటో తెలవాలి. ఈ రకంగా నాకు దృష్టికి వచ్చి నాకు ప్రజలకు ఉపయోగపడే పనులు చేసే అవకాశం మళ్ళీ ఖమ్మం ప్రజలు నాకు ఇచ్చారు. రాజా గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కూడా నాకు సహకరించి నాకు అవకాశం ఇచ్చినందుకు ఖమ్మం పట్టణాన్ని ప్రశాంతంగా, ఆనందంగా, సుఖమయ జీవితాన్ని గడిపేటటువంటి ప్రాంతంగా ఎక్కడ వాళ్ళు కూడా చదువుకోవాలంటే ఖమ్మంలో చదువుకోవాలి, వైద్యం అవసరం వస్తే ఖమ్మం వెళ్ళాలి, లేదు ప్రశాంతంగా జీవించాలి, నేను రిటైర్ అయిపోయా, నా పిల్లలు అమెరికాలో ఉన్నారు, నేను ఎక్కడ ఉండాలి అంటే ఖమ్మంలో ఉండాలి. అటువంటి వాతావరణాన్ని సృష్టించడమే మన బాధ్యత. ఆ వాతావరణం ఉండాలంటే అన్ని సమతుల్యంగా ఉండాలి, రహదారులు విశాలంగా ఉండాలి, మంచినీళ్ళు బ్రహ్మాండమైనటువంటి స్వచ్ఛమైన మంచినీళ్ళు రావాలి, గాలి మంచి గాలి రావాలి, వాతావరణం లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా ఉండాలి. గుండె మీద చేసుకొని ఏ వ్యాపారం చేసుకున్నాడు, ఏ వృత్తి చేసుకున్నాడు ధైర్యంగా నేను ఇక్కడ పని చేసుకొని బతకగలుగుతాననేటటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఖమ్మం ప్రజలకి, ఖమ్మం పట్టణ ప్రజలకి ఇవ్వాలని చెప్పి ఎన్నికల సందర్భంలో నన్ను అడిగారు. తప్పకుండా మీ వ్యాపారాల మీద ఈగ వాలదు, మీ వృత్తుల మీద కూడా ఎవరు కూడా కన్నెత్తి చూపెట్టడానికి కూడా అవకాశం ఇవ్వను అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి వీరయ్య చౌదరి గారు ఒక మంచి ఉద్దేశంతో ఆయన కుటుంబం కోసం ఏర్పాటు చేసిన ఇది ఇప్పుడు సమాజానికి ఉపయోగపడే స్థితికి వచ్చింది. కాబట్టి అటువంటి వ్యవస్థల్ని, సంస్థల్ని ప్రశాంతంగా వ్యాపారం వాళ్ళు చేసుకునేటట్టుగా, ఇంకా వృద్ధి చెందేటట్టుగా ఈ కార్యక్రమాలను రూపొందించుకొని ఆ సంస్థ ఇంకా వీరయ్య చౌదరి గారి యొక్క ఫౌండేషన్ ఇంకా బలంగా, ఇంకా పెద్దదిగా, ఇంకా వందల మంది యువకులకి ఉపాధి కల్పించేటటువంటి విధంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ కుటుంబ సభ్యులకి సంతాపాన్ని అదేవిధంగా తెలియజేస్తూ బుజ్జమ్మ గారు వాళ్ళ పాప గారు కూడా వచ్చారు. ఆ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు. Thank you.
ఈరోజు ఏప్రిల్ పద్నాలుగు మా వెంకటరమణ మరియు వివిసి గ్రూప్ ఫౌండర్ చైర్మన్ వ్యవస్థాపకులు శ్రీ వంకాయపాటి వీరయ్య చౌదరి గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా మా వివిసి ట్రస్ట్ ద్వారా ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరపడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన వివిసి ఉద్యోగులతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు భట్టి గారు మోటివేట్ చేయడం జరిగింది. సో ఇరవై ఐదవ సంవత్సరం సందర్భంగా మా వీసీ వివిసి మరియు వెంకటరమణ సంస్థల్లో పనిచేసే ఉద్యోగస్తులందరికీ కూడా ఇన్ని రోజులు మా సంస్థతో కలిసి పనిచేసి ఈ సంస్థ అభివృద్ధిలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అలాగే ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా మా ట్రస్ట్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది ఇవాళ. అలాగే మున్ముందు కూడా మా ట్రస్ట్ యాక్టివిటీస్ని మరింత ప్రజలకు దగ్గరగా ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా చేయాలని ఈ యాక్టివిటీస్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈరోజు మీకు తెలుసు, అన్ని చోట్ల నీటి ఎద్దడి ఉంది, వాటర్ షార్టేజ్ బెంగళూరు, తెలంగాణ అన్ని చోట్ల కూడా. సో ఖమ్మం జిల్లా ప్రత్యేకించి ఖమ్మం మరియు పరిసర ప్రాంతాల్లో ఈ మంచినీటి ఇబ్బందిని ఈ ఇబ్బందిలో ప్రజలకి మా వివిసి ట్రస్ట్ ద్వారా మేము మా చేతనైనా చేయాలని ఒక ఐదు ట్యాంకర్లు డొనేట్ చేయడం జరిగింది. ఈ ఐదు ట్యాంకర్ల ద్వారా ప్రభుత్వ సహకారంతో, డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఎక్కడైతే ఎగువ ప్రాంతం అంటే మెట్ట ప్రాంతం ఉంటుందో, ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉంటుందో అక్కడ మేము అందుబాటులో ఉంటాం. ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. టోల్ ఫ్రీ ద్వారా ఎవరికైతే రియల్గా అవసరమో వారికి మేము టోల్ ఫ్రీ ద్వారా వెంటనే వాటర్ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ ఐదు ట్యాంకర్లతో పాటు నిజంగా ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువ ఉంటే ఇంకో ఐదు ట్యాంకర్లు ఇవ్వడానికి కూడా వివిసి ట్రస్ట్ సిద్ధంగా ఉంది. అలాగే ఖమ్మంలో మరియు ఖమ్మం జిల్లాలో ఒక రెండు వైకుంఠ రథాలు కూడా ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మున్ముందు అవసరాలను బట్టి ఇంకా కూడా వైకుంఠ రథాలు అంటే చివరి ప్రతి మనిషి జీవితంలో చనిపోక తప్పదు. ఆ చనిపోయే చివరి జర్నీ అంటే లాస్ట్ రైట్ కొంచెం మంచిగా కుటుంబ సభ్యులందరికీ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలతోని, అలాగే కొన్ని ఫ్రీజర్స్ కూడా, అంటే చాలామంది ఇప్పుడు ఎన్ఆర్ఐస్ ఉంటున్నారు, వాళ్ళ పేరెంట్స్కి చూడటానికి కూడా ఫెసిలిటీస్, ఆ ఫ్రీజర్స్ కూడా నాగలోంచలో కూడా ఒక వైకుంఠ రథం ఫ్రీజర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఖమ్మంలో కూడా ఈ ఫెసిలిటీస్ ఇవ్వాలని చూస్తున్నాం. అలాగే జిల్లాలో చాలా అంబులెన్సులు ఉన్నాయి. బట్ అంబులెన్స్తో పాటు వెంటిలేటర్ సౌకర్యం లేకపోతే ఆ చివరి గోల్డెన్ అవర్లో చాలాసార్లు ఇబ్బంది అవుతూ ఉంది. అందుకనే ఖమ్మం మెడికల్ కాలేజీకి ఫస్ట్ ఒక వెంటిలేటర్ ఇస్తా ఉన్నాం. అలాగే జిల్లాలో ఎక్కడ రిక్వైర్మెంట్ అక్కడ అంబులెన్స్ మరియు వెంటిలేటర్ సౌకర్యాలు కూడా ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే ముస్తఫా నగర్లో వివిసి ట్రస్ట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి అనుబంధంగా హైదరాబాద్లో బాచుపల్లిలో కూడా ఒక next level skill development centre పెట్టాము. అంటే ఇక్కడ బేసిక్ ట్రైనింగ్ ఇస్తాము, హైదరాబాద్లో నెక్స్ట్ లెవెల్ ట్రైనింగ్ ఉంటుంది. సో బ్యాచ్కి ఒక నలభై మంది విద్యార్థులను తీసుకుంటాము. సో ఈ ట్రస్ట్ ద్వారా నామినల్ ఫీజుతోని ట్రైనింగ్ ఇచ్చి డెఫినెట్గా ఉద్యోగ సౌకర్యం కల్పించే ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడం సాధ్యం కాదు. కాబట్టి మా ట్రస్ట్ ద్వారా సంవత్సరానికి ఒక నూట యాభై మందికి సంవత్సరానికి నూట యాభై మందికి గ్యారంటీ ఉద్యోగం స్కీమ్ ద్వారా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నడపాలని మా వివిసి ట్రస్ట్ మా కుటుంబ సభ్యులతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మా జిల్లాలో ఉన్న ఇతర ప్రాంతాల నుంచి కూడా సమాజానికి పనికొచ్చే, వ్యక్తిగతంగా పనిచేసి ప్రతి వాళ్ళు సమాజానికి పనికొచ్చే ఏదన్నా పని విషయంలో సలహా ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వ్యక్తిగత బెనిఫిట్స్ ఇవ్వటం కష్టం ట్రస్ట్ ద్వారా. కాబట్టి సమాజానికి పనికొచ్చే, సమాజానికి ఉపయోగపడే ఏ సేవకైనా వివిసి ట్రస్ట్ ఖమ్మం జిల్లాలో ముందుంటుందని మీ అందరి ద్వారా మరొకసారి తెలియజేస్తూ, మా ఇరవై ఐదవ మా ఫాదర్ ఇరవై ఐదవ వర్ధంతికి వచ్చిన అందరికీ మరియు మా కుటుంబ సభ్యులకి, ఉద్యోగస్తులకి, పాత్రికేయ మిత్రులకి, ఖమ్మం జిల్లా ప్రజలకి అందరికీ కూడా వివిసి వివిఆర్ గ్రూప్ ద్వారా మరియు వివిసి ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు.